Life is beautiful అనేది మూవీలో కాదు, మీ లైఫ్ బ్యూటిఫుల్గానే ఉంది. ఎందుకంటే we are secured. అన్ని కరువులు లేవు, అన్ని ప్రాబ్లమ్స్ లేవు, అన్ని క్రూర జంతువులు వచ్చి ఊర్ల మీద పడేది లేదు. మనం సినిమాలు చదువుకున్నాం కదా, ఆ రాజు వేటకు పోయినాడు, ఎక్కువ సింహాలు అయిపోయినాయి, అందుకని రాజు పోయి ఆ సింహాలు వేటాడి అదే అదే అంటా ఉంటారు.
అవును.
ఏమీ లేదు కదా ఇప్పుడు.
<chuckles>
ఎంత సెక్యూర్డ్గా ఉంటారు, ఫుడ్ సెక్యూర్డ్. దాంట్లో కరెక్ట్గా నువ్వు పల్లీలో, నువ్వులో, బెల్లమో, ఇంకోటో మన జొన్న రొట్టెలో, పచ్చజొన్నల రొట్టెలో, రాగి ముద్దో, మా ఊర్లో అయితే పితికిపప్పు, అనపకాయలు అంటాం, సూపర్ ఉంటాయి మా ఫుడ్స్ అన్నీ రాయలసీమలో.
సార్ అసలు ఈ మీరు చెప్పినవన్నీ అసలు చాలా మటుకు ఎవరు చేసుకోవట్లేదు గూడా నాకు తెలిసి.
ఎందుకు వచ్చి అంటే ఆ ఎన్విరాన్మెంట్ని దూరం పెట్టేశారు కదా.
ఎందుకు చేసుకోవట్లేదు సార్ ఈ వంటలన్నీ? అవును.
నువ్వు ఇక్కడ పీజీలో సచ్చి సున్నమై కూడా నువ్వు సిటీలో ఉండరా, నీ గౌరవం ఉండదు, లేకపోతే నీ పిల్లలేరు.
ఆ! <chuckles>
మేము ఇక్కడ వాళ్ళు వాళ్ళు బాధపడతా, వాళ్ళు బాగానే ఉన్నా బాధపడతాను అనుకుంటారు.
అవును.
కష్టపడే వాళ్ళు, ఫిజికల్గా పనిచేసేవాళ్ళు, వాళ్ళందరూ మేము ఇక్కడ కష్టపడతాము, నువ్వు అమీర్పేటలో పీజీలో ఏదో తినేసి గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తే మాత్ర వేసుకొని ఆ ట్రాఫిక్లో సస్తా, డ్రైనేజ్ పక్కన చిన్న రూమ్లో ఐదు మంది ఉంటే మీరు సిటీలో ఉండాలని మేము చెప్పుకుంటా మేము గౌరవంగా ఉంటాం అనుకుంటా ఉంటారు పేరెంట్స్.
అవును. హ్మ్.
అందుకని వాళ్ళు రానివట్లా, అమ్మా ఇక్కడ బాగాలేదమ్మా పరిస్థితి, నేను ఇక్కడ జాబ్ దొరకడం లేదు, నా జాబ్ సరిపోవడంలే అంటే, రే రే అట్లంతా ఎవరు చెప్పొద్దని, నీకు పెళ్ళి కాదు మళ్ళా అని చెప్పేసి వాడికి పాపము వాడి కర్మ వాడు పడతా ఉంటే ఇక్కడి నుంచి డబ్బులు పంపిస్తా, ఇక్కడి నుంచి పప్పులు ఉప్పులు పంపిస్తా వాళ్ళు నడుపుతూ ఉంటారు.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇప్పుడు లక్కీలీ నో ఏమో వాటెవర్ ఏ వచ్చిందని జాబ్ చాలా మంది దొరకడంలే,
అవును.
వీళ్ళు టాటా వాళ్ళు పదమూడు వేల మంది పెరికేసినారు, విప్రో వాళ్ళు పదివేల మంది పెరికేసినారు అని అంటా ఉంటే ఇప్పుడు ఆ డ్రాయింగ్ వేస్తా ఏమన్నా డబ్బులు సంపాదించవచ్చునా, మ్యూజిక్ చేయొచ్చునా, ఫ్లూట్ వాంచచ్చునా, వ్యవసాయం చేయొచ్చునా, ఇంకోటి ఏమన్నా ఒక మంచి ఒక జొన్న రొట్టెలో కొర్రలతో ఒక హోటల్ పెట్టచ్చునా, ఇవన్నీ ప్రాసెసింగ్ చేయొచ్చునా, హెల్త్ గురించి నేచర్ క్యూర్ పెట్టచ్చునా, యోగా క్లాసులు పెట్టచ్చునా, ఇంకేమైనా ఆల్టర్నేటివ్గా ఉన్నాయా జనాలకి.
అవును.
చిన్నపిల్లలు పెట్టుకొని చిన్నపిల్లలు పెట్టుకొని ఈవినింగ్ మంచిగా వాళ్ళకి ఆడతా పాడతా ఆ దేశభక్తిని, వ్యవసాయాన్ని రకరకాల ఇటు చెప్పేదానికి ఇప్పుడు విలువల బడి అని లెనిన్ బాబు అని మా ఫ్రెండ్ ఒక ఆయన అనంతపూర్లో చేస్తాడు.
వెతుక్కుంటున్నారు. అవును. హ్మ్.
ఆ విలువల బడి అంటే బడిలో విలువలు నేర్పించడం లేదు కాబట్టి ఈవినింగ్ విలువలు చెప్పిద్దాం అని మన గోపీచంద్ అక్కాడి గోపీచంద్ గారు వీళ్ళందరూ కూడా దాన్ని నేను మేమందరం కొంచెం కొంచెం కాంట్రిబ్యూట్ చేస్తా ఆ విలువల బడి అని ఎన్నో స్కూళ్ళు, మేబీ ఒక ముప్పై ముప్పై ఐదు స్కూల్లో సాయంత్రం పిల్లలందరూ వస్తారు, ఆడతారు పాడతారు.
అవును. ఓహ్! నైస్. హ్మ్.
వాళ్ళకి నీతి కథలు, మన భూమి ఏంది, మన పిచ్చుకలు ఏంటి, బయోడైవర్సిటీ ఏంది, మన ఫారెస్ట్లు ఎందుకు ఉండాలా, ఈ ఫుడ్ ఫారెస్ట్ అంటే ఏంటి, ఇట్లాంటివన్నీ నీతి కథలు ఇవన్నీ చెప్తా ఉంటారు విలువల బడి.
హ్మ్.
ముందు విద్యా బుద్ధులు చెప్పేవాళ్ళు. విద్య ఒకటే కాదు. ఇప్పుడు బుద్ధి చెప్తామంటే ఆ టైం కూడా విద్య చెప్పేయండి మా వాడికి. బుద్ధి కావాలంటే మళ్ళీ చూసుకుంటాడు. ఇరవై ఏళ్ళు వచ్చినాక అది నుంచి బుద్ధి మళ్ళీ మళ్ళీ రాదు.
చిన్నప్పటి నుంచి ఐఐటి. అవును సార్.
విద్య మళ్ళీ నేర్చుకోవచ్చు, ఎందుకంటే డెబ్బై ఏళ్ళలో ఎనభై ఏళ్ళలో పీహెచ్డీ చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ బుద్ధి రాదు. ఒక టైంలో బుద్ధి రాకపోతే వెరీ కష్టం బుద్ధి వచ్చేది. వాడంతా వాడు ట్రాన్స్ఫార్మ్ అయ్యి అబ్బా ఇది విసిగిపోయి ఇదేందిరా ఈ జీవితాలు ఏంది, ఎంత సంపాదించారు తృప్తిలే, ఇంట్లో అంత అన్రెస్ట్గా ఉంది, ఇంకా సంపాదిస్తున్నా కానీ ఇదేం తేలేట్టుగా లేదు, ఇంకా ఎక్కడి పరిగెత్తా అని చెప్పి ఆ పరుగు పందాలు ఉండిపోయి బుద్ధిని ఆలోచి బుద్ధి కోసము విజ్డమ్ కోసం నాలెడ్జి, బుకిష్ నాలెడ్జి, ఆ ఇన్ఫర్మేషన్ ఉంది. Wisdom wisdom important. Wisdom ఉండేవాడు ప్రతిదీ క్వశ్చన్ చేస్తాడు.
అవును.
బుద్ధుడు చెప్పినాడు బుద్ధం శరణం గచ్చామి అంటే బుర్ర పెట్టండి అన్నాడు. ఎంత ఆలోచన అది, బుర్ర పెట్టాలా? ఎవరు బుద్ధుడు చెప్పినా బుర్ర పెట్టమంటాడు, నేను చెప్పింది కూడా అనేది కాదు. జిడ్డు కృష్ణమూర్తి గారు ఎవరు చెప్పింది నీ అడుగు జాడలో నువ్వు నడుచు, you have your own path. ఎవరిదో అడుగు జాడలు ఎందుకు నడవాలా?
అవును.
సో బుద్ధి అనేది పక్కన పెట్టేశాడు. ఎవరు ఏం చెప్తారో వాడు చెప్పినాడు కాబట్టి మూడు రోజుల్లో మీ పొట్ట మాయం, ఈ కషాయం తాగండి. ముప్పై ఏళ్ళు ఇంత పెద్ద పొట్ట పెంచి మూడు రోజులు ఎట్ట మాయం అవుతుంది?
అవును.
ఈ ఈ క్రీమ్ పూసుకో, నువ్వు ఎయిర్ హోస్టెస్ అయిపోతావు. అరే ఎయిర్ హోస్టెస్ కావాలన్నా, ఎయిర్ప్లేన్ తోలాలన్నా, ఎయిర్ పైలట్ కావాలన్నా నువ్వు అది కోర్స్ చేయాలా? క్రీమ్ పూసుకుంటే ఎట్లయితావు?
అవును.
ఈ ఫుడ్ టూత్ పేస్ట్ చేసుకో హా అంటే అమ్మాయిలందరూ పరిగెత్తి వస్తారండి. ఎవరు పరిగెత్తి వస్తారు? ఎందుకు పరిగెత్తి వస్తారు? ఎవరు పనిలో వాళ్ళు బిజీగా ఉండారు. ఎవరు పరిగెత్తే ఎవరి కోసం ఏం రారు. ఇట చేసి నీకు అనవసరమైన టూత్పేస్ట్లు, క్రీములు, కూల్ డ్రింకులు, కళ్ళు మూస్తే ఒక కలరు, కళ్ళు తెరిస్తే ఒక కలరు, బ్యూటీ పార్లర్లు, ఆ స్కిన్ పాడైపోయా, హెల్త్ పాడైపోయా, ఎండకు పోవడంలే, విటమిన్ డి త్రీ రావాలరా ఎండకు పోవడరా అంటే ఎండకు పోయేటప్పుడు సన్ స్క్రీన్ పూసుకొని పోతాడు, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్.
అవును. అవును సార్.
ఎట్లొస్తుంది విజ్డమ్ లేకపోతే? నీకు ఎండకు పోవాలా, ఫర్మెంటెడ్ ఫుడ్స్ తినాలా, కింద కూర్చొని భోంచేయాలా తృప్తిగా, పొట్ట బెండ్ అవుతుంది, బ్రెయిన్ సిగ్నల్ పోతుంది చాలరా నాయనా అని.
అవును.
అప్పుడు ఖాళీ ఉంటే కొంచెం తింటావు, మితాహారంతో బయటపడతావు.
అవును.
ఇప్పుడు టేబుల్ మీద కూర్చొని ఏ పెట్టుకొని అన్నీ పెట్టుకొని బిర్యానీ టేస్ట్కి ఇంకా టేస్ట్కు అయిపోయి ఇంకా ఐస్ క్రీమ్ తినలేదా అంటే ఇంత ఐస్ క్రీమ్ తొక్కి తేపితే బయట వచ్చేట్లుగా అంత తిని అరిగించుకునేదాన్ని మళ్ళీ శక్తి లేక పడుకొని అది అరక్క ఇట్లా దొర్లి అట్లా దొర్లి పెప్సీలు తాగి ఏమి కర్మ. ఎంజాయ్ చేయాలి ఫుడ్ని, చూసిగా ఉండాలా, ఫ్రూట్ కటింగ్ డే పెట్టాలా, Seasonal Fruits తినాలా.
అవును.
ప్రతిరోజు పిల్లలకి రెండు రోజులు నువ్వుల లడ్డు, రెండు రోజులు పల్లీల లడ్డు, రెండు రోజులు కొబ్బరి లడ్డు ఇవ్వాలా. లడ్డు చేసే టైం లేకపోతే నువ్వులు బెల్లం పెట్టండి, నువ్వులు తిని బెల్లం ఒక నోట్లు వేసుకుంటే లడ్డు లోపలనే తయారవుతుంది.